ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎవరి లక్ష్యాలు వారికున్నాయి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కుప్పంలో చంద్రబాబుని, మంగళగిరిలో లోకేష్ని, భీమవరంలో పవన్ని, టెక్కలిలో అచ్చెన్నాయుడిని ఓడించాలని అధికార పార్టీ పథకాలు రచిస్తోంది. ఇదే సమయంలో కడపలో ఎంతో కొంత సత్తా చాటాలని, రాయలసీమలో వార్ వన్ సైడ్ కాకుండా చూడాలని టీడీపీ జనసేన కూటమి లెక్కలేస్తోంది. ఈ క్రమంలో వైఎస్సార్ కడప జిల్లాలో టీడీపీ సర్వే చేపట్టింది. దీంతో సరికొత్త సమస్యలు తెరపైకి వస్తున్నాయని తెలుస్తోంది. అవును, కడప జిల్లాపై టీడీపీ, జనసేన దృష్టి సారించాయి. వచ్చే ఎన్నికల్లో రాయలసీమలో, ప్రధానంగా కడపలో వార్ వన్ సైడ్ కాకూడదని, ఎంతో కొంత సత్తా చాటాలని బలంగా భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు కడప జిల్లాలో సర్వే చేపట్టారు. దీంతో గందరగోళ పరిస్థితులు తెరపైకి వస్తున్నాయని తెలుస్తోంది. ఈ సర్వేల ఫలితంగా జనసేన, టీడీపీ అభ్యర్థుల మధ్య సరికొత్త రచ్చ మొదలవుతుందని అంటున్నారు. దీంతో కొండనాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే కడప జిల్లాలో చంద్రబాబు నాయుడు సర్వేలు చేయిస్తున్నారు. ఇందులో భాగంగా వచ్చే ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో అభ్యర్థిగా ఎవరుంటే బాగుంటుందనే విషయమై అభిప్రాయ సేకరణ చేయిస్తున్నారు. ఈ అభిప్రాయం కూడా మొబైల్ ఫోన్ల ఐవీఆర్ఎస్ విధానంలో చేయిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా కమలాపురం, ప్రొద్దుటూరు, రాజంపేట నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక నిర్ణయం తీసుకునే ముందు ఈ పనికి పూనుకున్నారట చంద్రబాబు. ఇక ఈ సర్వే ఫలితాల సంగతి కాసేపు పక్కన పెడితే ఈ ఐవీఆర్ఎస్ పుణ్యమా అని పార్టీలో గందరగోళం పెరిగిపోతోంది. వాస్తవానికి ప్రొద్దుటూరులో టికెట్ కోసం నలుగురు నేతలు బలంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా వరదరాజులరెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, సీఎం సురేష్ నాయుడు, మల్లెల లింగారెడ్డి గట్టిగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఇందులో ఒకరు చంద్రబాబుతో మంతనాలు జరుపుతుంటే మరొకరు చిన్నబాబును బుజ్జగించే పనిలో ఉన్నారని అంటున్నారు. వాస్తవానికి యువగళం పాదయాత్ర సమయంలో టీడీపీ యువకిశోరం nara lokesh ప్రొద్దుటూరులో ప్రవీణ్ కుమార్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు. ఈ విషయంపై పార్టీలో అంతర్గతంగా పలు విమర్శలు వచ్చాయని అంటున్నారు. మరోపక్క తాజా సర్వే వరదరాజులరెడ్డి అభ్యర్థి అయితే ఎలాగుంటుందనే విషయం మీద చర్చ జరిగినట్టు తెలుస్తోంది. దీంతో మిగిలిన అభ్యర్థుల్లో టెన్షన్తో పాటు కేడర్లో కన్ఫ్యూజన్ స్టార్టయిందని తెలుస్తోంది. ఇక కమలాపురం నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ ఇన్ఛార్జిగా పుత్తా నరసింహారెడ్డి ఉన్నారు. దీంతో ఈసారి టికెట్టు పుత్తాకే అని అంటున్నారు. ఈ మేరకు చంద్రబాబు కూడా పుత్తాకు హామీ ఇచ్చినట్టు చెబుతున్నారు. అయితే తాజా సర్వే మాత్రం వీరశివారెడ్డి పేరు మీద జరిగింది. దీంతో పుత్తా వర్గంతో పాటు ఇతర నేతల్లో కూడా అయోమయం పెరిగిపోతోంది. ఇప్పటికే పుత్తా ఇన్ఛార్జిగా ఉండగా ఈ సమయంలో ఈ కొత్త ట్విస్టులు ఏమిటని మండిపడుతున్నారట. ఇదే సమయంలో రాజంపేట నియోజకవర్గం విషయానికి వస్తే ఈ టికెట్టు పొత్తులో భాగంగా జనసేనకు కేటాయిస్తారని గతంలో మాటలు వినిపించాయి. ఈ విషయంలో రాజంపేట సీటును తమకు కావాలని pawan kalyan అడిగితే చంద్రబాబు ఓకే చెప్పారట. ఈ విషయాన్ని జనసేన అభ్యర్థి శ్రీనివాసరాజుకు చెప్పిన పవన్ గట్టిగా పనిచేసుకోమని చెప్పారట.
దీంతో శ్రీనివాసరాజు ఆ పనిలో ఉన్నారని అంటున్నారు. కట్చేస్తే తాజాగా రాజంపేట నియోజకవర్గంలో బత్యాల చెంగల్రాయులు, గంటా నరహరి అభ్యర్థిత్వాలపై సర్వే జరిగిందని తెలుస్తోంది. ఇలా టీడీపీ నేతల పేర్లపై సర్వే జరగటంతో అటు టీడీపీ, ఇటు జనసేన రెండు పార్టీల్లోనూ గందరగోళం మొదలైందని తెలుస్తోంది. దీంతో ఈ సర్వే వల్ల జిల్లాలో కొత్త సమస్యలు తలెత్తేలా ఉన్నాయని అంటున్నారు పరిశీలకులు. మరి అసలు చంద్రబాబు ఈ సర్వేలను ఏ ఉద్దేశంతో చేయించారో, అంతకుముందు అభ్యర్థులకు మాటెందుకు ఇచ్చారో, జనసేనకు కేటాయించారని చెబుతున్న సీట్లో కూడా టీడీపీ నేతల పేర్లతో ఎందుకు సర్వేలు చేయిస్తున్నారో బాబు అండ్ కోకే తెలియాలంటూ తలలు పట్టుకుంటున్నారట టీడీపీ, జనసేన కార్యకర్తలు. ఇకపోతే గంటా శ్రీనివాస్ కెరీర్లో ఊహించని పరిణామం జరిగిందని అంటున్నారు. చంద్రబాబు వద్ద ఆయనకు టికెట్ విషయంలో అవమానం జరిగిందనేది చర్చ. ఆయనకు భీమిలి కావాలి. బాబుకు ఆయనను చీపురుపల్లి పంపించి బొత్సాపై పోటీకి నిలబెట్టాలన్నది కోరిక. తనను విశాఖ నుంచి పంపించేయాలని పొమ్మనలేక పొగపెడుతున్నారనేది గంటాకున్న క్లారిటీ. కట్చేస్తే ఇప్పుడు గంటా ముందున్న ఆప్షనేంటి అనేది విశాఖలో వినిపిస్తున్న బిగ్ క్వశ్చన్. ఇప్పుడు గంటా ముందు చాలా ఆప్షన్సే ఉన్నట్టు కనిపించినా అవి ప్రాక్టికల్గా సాధ్యం కాదని అంటున్నారు పరిశీలకులు. టీడీపీతో గంటాకు ఆల్మోస్ట్ చెడిందని, ఇక అధికారిక ప్రకటనే తరువాయి అని అంటున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీని కాదని జనసేనలో చేరే అవకాశం, బీజేపీలో కలిసే ఛాన్స్ గంటాకు ఉన్నాయి. అయితే ప్రస్తుతం టీడీపీతో బీజేపీ, జనసేనలు కలిసి ప్రయాణించబోతున్నాయన్న నేపథ్యంలో బాబును కాదని గంటా సాధించిందేమీ లేదు. అలా అని కాంగ్రెస్లో చేరి కెరీర్ మళ్లీ ఫస్ట్నుంచి ప్రారంభించనూ లేరు. ఇక మిగిలింది ఒకే ఒక ఆప్షన్. అదే వైసీపీలో జాయినవటం. వాస్తవానికి గతంలోనే గంటా వైసీపీలోకి రావాలని భావించారు. అయితే నాడు అప్పటి మంత్రి అవంతి శ్రీనివాసరావు అడ్డుపడ్డారని చెబుతారు. మరి ఇప్పుడు గంటా వస్తాను అంటే వైసీపీ ఓకే అంటుందా? రాజకీయాలలో ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చు. దీంతో గంటా వైసీపీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని, వస్తే భీమిలి టికెట్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉందని అంటున్నారు పరిశీలకులు. కారణం గంటా భీమిలిలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. పైగా గతంలో నలభై వేల పైచిలుకు ఓట్ల తేడాతో గెలవటంతో పాటు అనుచర గణం కూడా బాగానే ఉంది. ఆర్థికంగా కూడా బలమైన నేతే. దీంతో గంటాకు భీమిలి టికెట్ ఇచ్చే అవకాశాన్ని వైసీపీ పరిశీలించొచ్చు. కారణం ఇప్పుడు అక్కడ అవంతి కాస్త బలహీనపడ్డారనే చర్చ నడుస్తుండటమే. అందువల్ల భీమిలి ఎమ్మెల్యే టికెట్ గంటాకు ఇచ్చి అవంతి శ్రీనివాస్ను అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపగలిగితే సమస్య పరిష్కారం అయినట్టే. అప్పుడు అనకాపల్లి ఎంపీ స్థానానికి నాగబాబు వర్సెస్ అవంతి శ్రీనివాస్ మధ్య కాపు వర్సెస్ కాపు ఫైట్ జరుగుతోంది. అంటే ఇప్పుడు గంటా శ్రీనివాసరావు వైసీపీలోకి వస్తే వచ్చే సమస్యలేమీ లేవన్నమాట. చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకుంటే విశాఖలో వైసీపీ మరింత బలపడే అవకాశం ఉందనే భావించాలన్నమాట. మరి ఈ విషయాలపై వైసీపీ అధిష్టానం ఎలా రియాక్ట్ అవబోతుందనేది వేచి చూడాలి. వైసీపీ కూడా గంటాకు నో చెబితే ఇప్పుడు ఆయన నెక్స్ట్ స్టెప్పేమిటనేది వేచి చూడాలి.